నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రావులపాలెం సీఆర్సీ ఉగాది ఆహ్వాన నాటక పోటీల ప్రారంభోత్సవాలలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి. అక్కడ మన ప్రాంతం నుండి సినీ ఇండస్ట్రీలో విరూపాక్ష లాంటి విజయవంతమైన చిత్రాన్ని తీసిన దండు కార్తీక్ వర్మ గారిని సత్కరించి భవిష్యత్తులో మరిన్ని విజయాలు అందుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం దుండగుడి చేతిలో తల్లి ప్రాణాలు పోయిన బ్రిడ్జ్ రైలింగ్ పట్టుకొని ప్రాణాలు నిలుపుకున్న సాహస బాలిక సాయి కీర్తనకు సిఆర్సి ద్వారా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు.
మన నియోజకవర్గ బిడ్డ మన గౌరవాన్ని పెంచి మన యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచేటువంటి విధంగా మరి విరూపాక్ష డైరెక్టర్గా ఉండి వెదిరేశ్వరం గ్రామానికే కాదు మన నియోజకవర్గానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి కార్తీక్ గారు, అలాగే మరి మనతో పాటు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరొక అతిథి వంశీ గారు, అలాగే ఎప్పుడు కూడా కళా పరిషత్ కళకళలాడుతూ ఉండాలనే ఆకాంక్షతో మన వద్దకు ఇచ్చేస్తున్నటువంటి మన ఆప్తులు శంకర్రావు గారు, మరి ముఖ్యంగా ఈనాడు సిఆర్సి ఫ్యామిలీలో ఫౌండర్స్గా జాయిన్ అయినటువంటి సభ్యులు ఈ యొక్క కళాకారుని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది పెద్దలు చిన్నలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా మన సంస్కృతి మన సాంప్రదాయానికి అద్దం పట్టే విధంగా ఎంతోమంది చిన్నారులు ఈరోజు చక్కటి ప్రదర్శనలు ఇవ్వడమే కాకుండా అంతరించిపోతున్నటువంటి కళల్ని మళ్ళీ మనం గుర్తు చేసి మన తెలుగు సంవత్సరాన్ని మనం గౌరవించుకునే విధంగా ఏదైతే మన బ్రహ్మ రాసిన విధంగా యావత్ కోటికి కూడా ఈ ప్రపంచ కోటి అందరికీ కూడా ఇవాళ నుంచే మరి ఈ యొక్క ఈ కొత్త సంవత్సరం మొదలవుతుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. అటువంటి తరుణంలో మనల్ని మనం గౌరవించుకుంటూ ఒకవైపున సేవా కార్యక్రమాలు ఈరోజు చేసినటువంటి మజ్జిగ చలవేంద్రాలే కాదు, ఎవరైతే మరి కనీసం వారి పనులు కూడా వారు చేసుకోలేనటువంటి వృద్ధులకు కూడా ఒక ఆశ్రమాన్ని నడుపుతూ మరి యొక్క సిఆర్సి యొక్క సంస్థని చక్కగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారందరినీ పేరు పేరున అభినందిస్తూ, మరి మా నాన్నగారికి కూడా చాలా ఇష్టమైనటువంటి కార్యక్రమం ఈ కళా పరిషత్. ఆయన ఉన్నప్పుడు రాత్రి రెండు మూడింటి వరకు కూడా ఇక్కడ నాటికలు డైలీ వచ్చి మరి చూసి వస్తూ ఉండేవారు. అట్లాగే చాలామందిని కళాకారుల్ని మన ప్రాంతం నుంచే కాకుండా బయట ఉన్నటువంటి వారిని కూడా మన సిఆర్సీకి పిలిచి మనందరి తరపున కూడా వారిని గౌరవించి పంపించేటువంటి సాంప్రదాయాన్ని సిఆర్సీ పెద్దలంతా కూడా మరి నిర్వహిస్తు నిర్వర్తిస్తున్నందుకు, ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నందుకు, సేవా కార్యక్రమాల్ని మునుముందుకి నడుపుతున్నందుకు వారందరినీ కూడా అభినందిస్తూ, మరి మరొకసారి కార్తీక్ ఇవాళ అందరూ కూడా అభినందించి మరి ఏదైతే అతను ఒక విజయాన్ని సుమారు వంద కోట్లు విరూపాక్ష సినిమాకి మరి వంద కోట్లు కలెక్ట్ చేసేటువంటి సందర్భంలో అతని భవిష్యత్తులో ఇంకా మంచి ఫ్యూచర్ ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. చాలా సన్మానాలు భవిష్యత్తులో చేయించుకోవచ్చు, కానీ ఇవాళ తన కుటుంబ సభ్యుల మధ్య ముఖ్యంగా వారి తాతగారు మరి వేగేసిన రాజు గారు కదమ్మా, సైప్రస్ కృష్ణరాజు గారు కానీ, అలాగే అతనికి జన్మనిచ్చేటువంటి తల్లి చేతుల మీదుగా ఇవాళ మన ప్రాంతంలో మన గడ్డ మీద అభినందనలు పొందడం అనేటువంటిది చాలా అరుగద అరుదు అరుదుగా దక్కే అవకాశం ఇవాళ కార్తీక్కి దక్కిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, రాబోయేటువంటి కాలంలో మరిన్ని మరి సినిమాలు కానీ మరిన్ని మరి చిత్రాలు అతని ద్వారా రావాలి, మనందరం కూడా ఆదరించాలని, ఎంత ఎంతటి విజయమైనా మన వారిని తోటి వారు భుజం తెరిచేపటి పది మంది లేనప్పుడు ఆ విజయం వ్యర్థం అవుతుంది. అటువంటిది మన ప్రాంతంలో ఉన్న ఒక విజయం అతన్ని వరించినప్పుడు మనందరం కూడా ఎంకరేజ్ చేసి మళ్ళీ ఆదరించే విధంగా ఈ చక్కటి సాంప్రదాయానికి మరి మీరు తీసుకొచ్చిన సిఆర్సి సభ్యులు, నడుపుతున్నటువంటి కార్యవర్గ సభ్యులు, మరి ముఖ్యంగా సిఆర్సి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ ఈ క్రోధీనామ సంవత్సరంలో మనందరి కుటుంబాల్లో మంచి జరగాలని, మీ కుటుంబాలన్నీ కూడా పిల్లా పాపలతో వెలుగులతో, చక్కటి వెలుగులతో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ కార్యక్రమాలతో మన ప్రాంతం అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.